ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనము గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వచనాలలో గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అన్న అంశంలో మనము ఎనిమిదో వచనం నుంచి ధ్యానం చేద్దాం. దయచేసి గమనించండి. ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరగని వారై, ఆ కాలమందు అంటే యేసు ప్రభును ఎరక్క మునుపు అని అర్థం. నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని అంటే వీరు గతములో విగ్రహారాధన చేస్తూ ఉండేవారు. తొమ్మిదవ వచనం గమనించండి. ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక. దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి తెలుసుకోవడము వేరు, మనము దేవుణ్ణి ఎరగడము వేరు. ఎరగడము అంటే దేవుణ్ణి అనుభవించడం, తెలుసుకోవడం అంటే దేవుని గురించి వినడం. అలాగే దేవుడు కూడా మనము ఎలా ఆయన్ని ఎరగడం జరిగిందో విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారం అంటే దాని అర్థం ఆయన మన హృదయాలను లేక మనోనేత్రాలను వెలిగించినప్పుడే మనము ఆయన్ని ఎరగడం అనేది జరిగింది అని దీని యొక్క అర్థం. ఇకపోతే బలహీనమైనయు నిష్ప్రయోజనమునైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా అంటే అర్థం ఏంటంటే, గతములో వీరు విగ్రహములకు దాసులుగా ఉన్నప్పుడు లోక సంబంధమైన ఆచారాలు పద్ధతులను అనుసరించేవారు. మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా అంటే యేసు ప్రభువును ఎరిగి యేసు ప్రభును నమ్మి మళ్ళీ ఆ గతములో వారు దేనికి దాసులై ఉన్నారో లేదా లోకస్తులు వేటిని ఆచారంగా పాటిస్తూ వచ్చారో వాటి వైపుకు మళ్ళీ వెళ్ళడాన్ని బట్టి పౌలు ఎంతో బాధపడుతూ ఇలా అంటున్నాడు. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు లోకరీతిగా నడుచుకున్నారు. అయితే లోకాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని నమ్మారు. మళ్ళీ కొన్ని కారణాలు ఏమైనా అయ్యుండొచ్చు, మళ్ళీ లోకం వైపుకి వాళ్ళు వెళ్ళడాన్ని చూసి పౌలు చాలా బాధపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, సైతానుడు ఎప్పుడూ కూడా మనల్ని శోధిస్తూనే ఉంటాడు. ఏదో ఒక విధంగా ఇదిగో ఈ కష్టం వచ్చింది, నీకు ఈ శ్రమ వచ్చింది, ఇదిగో ఈ తాయితీ కట్టించుకో, లేకుంటే ఈ యొక్క దండ కట్టించుకో, లేకుంటే ఈ యొక్క చీడి పోయేటట్టు ఏదన్నా చేయించుకో, ఇలా రకరకాలుగా సాతానుడు మనుషులను ప్రేరేపిస్తాడు. అలా జీవంగల దేవుణ్ణి ఎరిగి అలా వెళ్ళడం అది ఎంతో బాధ కలిగిస్తుందని పౌలు మాట్లాడుతూ చూడండి పదకొండవ వచనంలో, మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. దేవుని బిడ్డలారా, మానవుడికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛను బట్టి మనిషి ఎటైనా వెళ్ళొచ్చు, గోడ మీద పిల్లిలా ఎటైనా దూకొచ్చు. అందుకే మనము మారు మనసు పొంది రక్షింపబడిన తరువాత, దేవుని పిల్లలము అయిన తరువాత మళ్ళీ మధ్యలో జారిపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక మనం భయముతో వణకతో పవిత్రతలో పరిశుద్ధతలో జీవంగల దేవుని వైపు మనసు పెట్టి ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ఆత్మదేవుడు మీకు దయచేయునుగాక. మూల పాఠములు అనగా గతములో విడిచిపెట్టిన వాటి వైపుకు వెళ్లకుండా దేవుని వైపు మన మనసు ఉంచి ముందుకు సాగిపోవడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. God bless you all.